హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ అండ్ టమాటో కర్రీ అండి. సింపుల్ అండ్ టేస్టీగా అయితే చేసేద్దాం. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్, రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, రెండు క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక టమాటాని కూడా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వన్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ సాల్ట్, అలాగే వన్ స్పూన్ వేరుశనగ పిక్కలు కూడా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ ఏమీ వేయకుండా అందులో వేరుశనగ పిక్కలు వేయండి. అందులోనే ఎండు కొబ్బరి ముక్కను కూడా వేసుకోండి. వన్ స్పూన్ ధనియాలు వేసి బాగా వేయించుకోండి. అవి వేగాయి అనుకున్న తర్వాత అందులోనే వన్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోండి. అందులోనే మూడు లవంగ మొగ్గలు, అలాగే రెండు యాలకులు వేసి కొంచెం సేపు వేపుకోండి. ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. అందులో ముందే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే మనం వేపుకున్న గరం మసాలా సామానం, అలాగే అందులో చిన్న అల్లం ముక్క, ఆరు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మిక్సీ పట్టేయండి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక క్యాప్సికమ్ ముక్కలు వేసేయండి. క్యాప్సికమ్ ముక్కలు పచ్చి వాసన పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల క్యాప్సికమ్ తినేటప్పుడు కొంచెం పచ్చిగా ఉన్నట్టు అనిపించదు. మీకు అవసరం లేదు అంటే స్కిప్ చేసేయండి, కానీ వేపుకొని చూడండి, బాగుంటుంది. అవి వేగాయి అనుకున్నాక తీసేయండి. అందులోనే పచ్చిమిర్చి, మనం మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగింది అనుకున్న తర్వాత బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని టమాటా ముక్కలను కూడా వేసేయండి. అవి కూడా బాగా మగ్గిపోవాలి. అందులోనే క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు వేసేసాక మసాలా క్యాప్సికమ్ ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గనివ్వండి. అలా పూర్తిగా మగ్గింది అనుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, నేను వన్ స్పూన్ సాల్ట్ అయితే వేసాను. అలాగే వన్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా మగ్గించండి. అలా మగ్గింది అనుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ని యాడ్ చేయండి. ఎక్కువ వాటర్ వేయకండి, కొంచెం లైట్గా వాటర్ వేస్తే సరిపోతుంది. మొత్తం పూర్తిగా కలిసేంత వరకు బాగా కలుపుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నీళ్ళు అనేవి బాగా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి, అంతే.